సానుకూల దృక్పథం. మనసు మారితే జీవితం మారుతుంది. ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు మనకి ఎన్నో సందేహాలు వస్తాయి కదా. ఇది అవుతుందా, ఏమైపోతుందో అని మన మనస్సు మనల్ని వెనక్కి లాగుతుంది. ఎప్పుడు మొదలు పెడదామన్నా ఏదో తెలియని భయం, అనుమానం, ఆలోచనలు ఇవే అడ్డుకట్టలు వేస్తాయి. కానీ కొందరు మాత్రం భయపడరు. వాళ్ళు ధైర్యంగా ముందడుగు వేస్తారు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, ప్రతి పెద్ద విజయము చిన్న చిన్న అడుగులతోనే మొదలవుతుందని. ఇదే సానుకూల దృక్పథం. ఏం జరిగినా ఆశతో ముందుకు సాగడం, సమస్యల్ని అవకాశాలుగా మార్చుకోవడం, ప్రతి ఓటమిలోనూ ఒక గుణపాఠం చూడడం. ఇలాంటి వాళ్ళు చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా ఆగరు. వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారు. ప్రతిసారి కొంచెం మెరుగవుతారు. చివరికి విజయం వాళ్ళ సొంతం అవుతుంది. సానుకూల వ్యక్తులకు ఆనందం కోసం ప్రత్యేక కారణం అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు తెలుసు, ఈ ప్రపంచం సుఖ దుఃఖాలతో నిండిపోయిందని, పూర్తిగా దుఃఖాన్ని కూడా తొలగించడం వీలు కాదని, దానిని సమతుల్యం చేయడం నేర్చుకోవడమే జీవిత కళ అని. సానుకూల దృక్పథాన్ని అలవాటు చేసుకోవాలంటే ముందుగా ప్రతికూల ఆలోచనలను ప్రక్కన పెట్టండి. చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. వాటిని సాధించి మీకు మీరే ప్రేరణగా మారండి. మంచిని గ్రహించండి, చెడును వదిలేయండి. అలా మీరు సానుకూల వాతావరణాన్ని సృష్టించవచ్చు. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, బాహ్య పరిస్థితులు మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ మన ఆలోచనలు మాత్రం మన ఆధీనంలోనే ఉంటాయి. ఆలోచన మారితే మనసు మారుతుంది, మనసు మారితే జీవితం మారుతుంది. అందుకే సానుకూల దృక్పథాన్ని నిత్యం అలవాటు చేసుకోండి. అప్పుడే సంతోషం, విజయం రెండూ మీ సొంతం అవుతాయి. Think positive, live happy. ఇలాంటి మరిన్ని motivational videos కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.